సార్ గురించి చెప్పాలంటే ఒక అద్భుత విశిష్టమైన వ్యక్తి. ఆయనే ఒక సముద్రం. ఎన్ని నది నదులొచ్చి కలిసినా, తన లోపల ఎంత గరళమున్నా, ఎంత బాధగా ఉన్నా, ఎప్పుడు ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో చిరునవ్వుతో పలకరిస్తూ మాట్లాడుతూ వాళ్ళ యొక్క బాధను పోగొట్టిన మనమందరికీ మార్గదర్శి అయిన మా సార్ అంటే మాకెంతో ఇష్టం. నేను వారితో ఏడు నెలల కాలమే, కానీ ఏడు సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయానో, సార్తో నాకు ఎందుకు అవకాశం రాలేదని బాధపడుతున్న క్షణం ఇది. ఈరోజు శుభ సమయం, అట్లాగే దుఃఖ సమయం కూడా. శుభ సమయం ఎందుకంటే గత నలభై సంవత్సరాల పాటు ఏ రోజు కూడా విశ్రామం తీసుకోకుండా నలభై సంవత్సరాల పాటు ప్రజా జీవితంలోనే గడిపి ప్రతి ఒక్కరి యొక్క బాధలు తుడిచి వారి గురించి తన జీవితాన్ని అంకితం చేసిన సారు ఆ బంధం నుండి విముక్తుడవుతుందన్న సంతోషమా, లేక మమ్మల్ని అందరినీ విడిచి దూరంగా వెళ్తున్న బాధన, ఇవి రెండు కలగలిపిన క్షణం ఇది. ఒక ఉద్యోగి జీవితంలో బదిలీ ఏ విధంగానో రిటైర్మెంట్ కూడా సహజంగా సహజమే. కానీ ఇంత యంగ్గా ఉన్న సార్ ఇప్పుడే రిటైర్ అవుతుందంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. నిజంగా ఆయన లోపల ఉన్న బలము అన్నీ అది దేవుడిచ్చిన వరం. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించడం, నవ్వుతూ పలకరించడం, ప్రతి ఒక్కరిని గౌరవ మర్యాదలతో చూడడం ఆయనకే దేవుడిచ్చిన వరమని మనమందరము ఆ వరాన్ని పొందిన పునీతులమైన మనమందరము ఈ మిమ్మల్ని మర్చిపోలేము సార్, మా లైఫ్ లాంగ్ ఎప్పటికీ మర్చిపోలేం. సార్ గురించి చెప్పాలంటే రెవెన్యూ అనే పదానికి ఇంతకుముందే మా కిషన్ సార్ చెప్పారు రెవెన్యూ డిక్షనరీ అని. రెవెన్యూ అనే పదానికి పర్యాయ పదం ఎవరంటే మా SABAVAT MOTILAL sir.
ఒక కవి అన్నాడు ఒక కవి అన్నాడు వానొచ్చినా వరదొచ్చినా కష్టమొచ్చినా నష్టమొచ్చినా రేయైనా పగలైనా అన్నార్తుడైనా దుఃఖితుడైనా ఎవరికైనా ముందుండి నేను నేనున్నానంటూ అతని యొక్క దుఃఖాన్ని తొలగించి ఒక సోదర భావం కల్పించి ఒక భద్రతను కల్పించిన వ్యక్తి ఏది ఎవరంటే ఆ వ్యక్తే రెవెన్యూ వ్యక్తి. ఒక వ్యక్తి పుట్టిన నుండి చనిపోయే వరకు సర్వ్ చేస్తున్న డిపార్ట్మెంట్ ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. పుట్టినప్పుడు జనన ధృవీకరణ పత్రం, చనిపోయినప్పుడు మరణ ధృవీకరణ పత్రం, చదువుకునేటప్పుడు చదువు పత్రాలు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు తను జీవితంలో ఉన్నప్పుడు తనకు కావలసిన సర్టిఫికెట్లు, అనేక భద్రతలు కూడా అనేక ఇచ్చేది రెవెన్యూ డిపార్ట్మెంట్. ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో నికర్సైన రెవెన్యూ వాది ఎవరంటే మా SABAVAT మోతీ మోతీలాల్ సార్. వారిని మర్చిపోలేనిది. ఇంకా నిజం చెప్పాలంటే మంచిర్యాల్లో నేను చూసిన ఏడు నెలల కాలంలో ఐకేపీ ఇప్పుడు ధాన్యం కొనుగోళ్ళు అనేది ఉన్నది. ఎక్కడన్నా చూసినా రైతులు ఏడ్చేవారు. ఏంటిదంటే మాకు పోతులు కటింగ్ అవుతున్నాయి, అట్లా అవుతున్నాయి, ఇట్లా అవుతున్నాయి అనుకుంటూ రైతులు బాధపడే వెదలే చూసాం. కానీ రైతుల యొక్క కడగండ్లు దూరం చేసిన వ్యక్తి ఎవరంటే ప్రతి ఒక్కసారి ప్రతి క్షణము మమ్మల్ని ఫోన్ చేస్తూ మమ్మల్ని కార్యోన్ముఖులుగా చేస్తూ రైతుల యొక్క కడగండ్లను తూర్చి దూరం చేసిన వ్యక్తి ఎవరంటే మా సార్. ఐకేపీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది బాగా చేస్తారు. అట్లాగే ప్రతి క్షణం కూడా మమ్మల్ని రెవెన్యూ విషయాలలో కానీ ప్రతి విషయంలో కానీ తాను ముందుండి మమ్మల్ని గైడ్ చేసిన సార్, మిమ్మల్ని మర్చిపోలేం సార్. మా లైఫ్ లాంగ్ ఉన్నంత వరకు, ఈ రెవెన్యూ సర్వీస్లో ఉన్నంత వరకు మాకు అనుక్షణం గుర్తొచ్చే సార్ ఎవరంటే మా మోతీలాల్ సార్. మిమ్మల్ని మర్చిపోలేం సార్. ఒక కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి ఏంటిదంటే నలభై సంవత్సరాల పాటు వారు సర్వీస్లో ఉన్నారు. సర్వీస్ను బాగా చేశారంటే ముఖ్య కారణం ఎవరంటే వారి శ్రీమతి గారే. ఇంట్లో సపోర్ట్ లేనిది ఎవరు సక్సెస్ కారు. మమ్మల్ని ఇన్ని రోజులు మాతో ఉంచి సక్సెస్ఫుల్గా నడిపించిన మీకు అమ్మ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా, సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ నలభై సంవత్సరాల పాటు మా రెవెన్యూ సర్వీస్లో మాతో ఉంచుకొని ఈరోజు మమ్మల్ని విడిచి మీ చేతుల్లో పెడుతున్నాం. మా సారును మమ్మల్ని విడిచి మీ చేతిలో పెడుతున్నాం. వారిని ఇక ముందు ఎటువంటి కష్టం లేకుండా బాగా సంతోషంగా ఉండేటట్టుగా మన్మలు మన్మరాలతోని కొట్లాడాలని కోరుకుంటూ సార్ను కోరుకుంటూ వారి శేష జీవితం అంతా ఐశ్వ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఎటువంటి బాధ చింత ఏది లేకుండా గడపాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరియు సార్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you అండి. Thank you very much.